ఒక అందమైన గ్రామం. ఆ గ్రామం చుట్టూ పచ్చటి పొలాలు మరియు అరణ్యంతో చుట్టుముట్టబడింది. లియోరా తన అమ్మమ్మతో జీవించేది. అరణ్యంలో విహరిస్తూ, నదీ పరివాహంలో ఆడుతూ ఆమె ప్రకృతితో అనుసంధానంగా ఉండేది. ఒకరోజు తన స్నేహితురాలు మాయాతో అరణ్యంలో లియోరా ప్రకాశించే రాయిని కనుగొంది. రాయిని తాకిన వెంటనే చెట్ల మధ్య ఒక స్వరం వినిపించింది, ఎవరు నన్ను మేల్కొల్పుతున్నారు అని. అప్పుడు ఒక చెట్టు ఆత్మ ఎల్దేరా లియోరాకు ప్రకృతి గుండెని వినిపించగలిగే శక్తిని ఇచ్చింది. ఎల్దేరా చెప్పినట్లు లియోరా ప్రకృతిని అర్థం చేసుకుంటూ దాని పాటలు, ధ్వనులు, అవసరాలను తెలుసుకుంది. లియోరా తన గ్రామాన్ని శాంతియుతంగా మార్చింది. ప్రకృతితో సమతుల్యతను పాటిస్తూ గ్రామంలో పంటలు పెరిగాయి. జంతువులు మరియు పక్షులు ఆరోగ్యంగా ఉన్నాయి. కానీ ప్రపంచం భయంకరంగా మారి ఎల్దేరా లియోరాను హెచ్చరించింది. ప్రకృతి సమతుల్యత ప్రమాదంలో ఉంది అని చెప్పింది. లియోరా జీవన చెట్లకు వెళ్లి రాయిని దాని మూలాలకు ఉంచింది. భూమి స్పందించింది. సంతులనాన్ని పునరుద్ధరించింది. ప్రకృతిని నూతన జీవితంతో పెరిగింది. లియోరా ప్రకృతిని రక్షించే ప్రహరీగా మారి ఇతరులకు ప్రకృతితో సమతుల్యతతో జీవించడాన్ని బోధించింది. ఆమె గ్రామం పెరిగి ఆమె కథ ప్రకృతి గుండెను వినిపించడం ద్వారా ప్రపంచాన్ని శ్రేయస్సు చేసుకోవచ్చని గుర్తింపు పొందింది.